నమస్కారం, ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రపంచ బీపీ దినోత్సవ నిర్వహణ. సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైకిల్ ఆధ్వర్యంలో నిర్వహించిన బీపీ దినోత్సవం, బీపీ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించవలసిన ఆహారపు అలవాట్లపై అవగాహన కల్పించిన డాక్టర్ సౌమ్య. కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్తిపాడు వైద్య సిబ్బంది.
కల్తీ మందులు కూడా ఉంటాయి కదా, అది కూడా ఆరోగ్యానికి ప్రమాదకరం. తర్వాత ఎక్సర్సైజ్ అంటే చక్కగా ఎండ తగిలే ఉదయం తొమ్మిది లోపు ఎండలో చక్కగా చిన్న చిన్న వాకింగ్ చెయ్యాలి. ఎప్పుడు అలాగే కూర్చొని మనం పని చేయకుండా, అంటే శరీరానికి ఒత్తిడి లేకుండా ఎప్పుడైతే ఉంటుందో ఎక్సర్సైజ్ అంటారు. ఎక్సర్సైజ్ అంటే మీరు అయ్యి ఇయ్యి పట్టుకుని చేయక్కర్లేదు, చిన్నగా రోజు ఒక ఇరవై నిమిషాలు వాకింగ్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే అన్ని కూడా బలపడి, ఆ కండరాలు అన్ని బలపడి మీకు బీపీ రాకుండా ఉంటుంది. ఓవర్ వెయిట్ అంటే బరువు ఎక్కువ, మనం మన బరువు మనమే మోసుకోలేకపోయామనుకోండి, అది ఓవర్ వెయిట్. ఆ వెయిట్ కూడా మంచిది కాదు. దానివల్ల ఏంటంటే లోపల బ్యాడ్ కొలెస్ట్రాల్ అని ఉంటుంది. ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగటం వల్ల ఏమవుతుంది, గుండె చుట్టూరు అది కొవ్వుగా మారి అది కూడా బీపీని పెంచేటువంటి అవకాశం ఉంది. సో మనం చక్కగా మంచి ఆహారం, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవటం, ఉప్పు తగ్గించుకోవటం. ఎప్పుడూ ఉప్పు అనేటువంటిది ఎక్కువైతే ప్రమాదకరమే, కొంచెమే వాడాలి. సో ఉప్పు ఒక వయసు వచ్చిన తర్వాత ఉప్పుని ఇంకా తగ్గించడం చాలా మంచిది. మంచిగా ఫ్లూయిడ్స్, హెల్తీ ఫుడ్ తీసుకోవాలంటే ఏంటి, ఆకుకూరలు, చక్కగా బార్లీ, ఇట్లాంటివన్నీ మంచి. మందు తాగే బదులు బలమైనటువంటి ఆహారం అంటే కొబ్బరి నీళ్ళు ఇట్లాంటివి తాగటం వల్ల దాంట్లో కూడా మంచిగా పొటాషియం అయ్యి ఉంటాయి. ఇవన్నీ తాగటం వల్ల మంచిది. అందుకు మంచి ఆరోగ్య నియమాలు పాటిస్తూ ఆహారం, మన జీవన స్టైల్, మనం బ్రతికేటువంటి మనకున్న దాంట్లోనే మంచిగా ఆహారం తీసుకుని అలాగే కూర్చుని ఉండకుండా ఎక్సర్సైజ్ చేసుకుని ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మానేసుకున్నట్టయితే చాలా మంచిది. అలాగే ఒకవేళ బీపీ వచ్చింది అని తెలిసిందనుకోండి, కంపల్సరీగా డాక్టర్ గారి దగ్గరికి వచ్చి పరీక్ష చేయించుకుని అది నార్మల్లో ఉందనుకోండి ప్రమాదం ఏమీ ఉండదు, గుండె మీద ఒత్తిడి ఉండదు. మరి బీపీ పెరిగితే ఒకసారి హార్ట్ అటాక్ వస్తుంది, లేదా మెదడులో కూడా ఒకవేళ కానీ క్లాట్స్ ఫామ్ అవుతే ఏమవుతుంది, చెయ్యి కాలు లాగేస్తుంది అంటారు. ఇవన్నిటికీ కూడా కారణం ఏంటి, బీపీ. అందుకు మనం బీపీని కంట్రోల్లో ఉంచుకోవాలి. బీపీ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, అయ్యో అని బాధపడకుండా చక్కగా మనకున్న దేవుడిచ్చినటువంటి జీవితాన్ని సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉంటే సంతోషమైనటువంటి హార్మోన్స్ వస్తాయి, అర్థమైంది, హ్యాపీ హార్మోన్స్ అంటారు అనమాట అవి. అదే మనం మనం ఒత్తిడితో ఉన్నాం అనుకోండి, చిన్న జీవితంలో మీరు ఉన్న జీవితంలో అందరికీ ఒక్కొక్క బాధ ఉంటాయి. ఆ బాధని మనం జాగ్రత్తగా బయటకు రావాలి. ఆ బాధ నుంచి బయటకు వస్తే మంచి హార్మోన్స్ వస్తాయి, లేదంటే స్ట్రెస్ హార్మోన్స్ వస్తాయి అనమాట. అవి వచ్చినాయి అనుకోండి హార్మోన్స్, మళ్ళీ అవి కూడా బీపీని పెంచుతాయి. అందుకే దేనికి ఇబ్బంది లేకుండా మంచి యోగా చేయొచ్చు, ఎక్సర్సైజ్ చేయొచ్చు, చక్కగా ప్రార్థన చేసుకోవచ్చు, భగవంతుని అలాగ కూర్చుని చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచి పద్ధతులే. ఇవన్నీ కూడా మైండ్ ని కామ్ గా ఉంచుతాయి. అందుకు మైండ్ ఎప్పుడైతే కామ్ గా ఉందో బాడీ ఏముంటది? కామ్ గా ఉంటది. సో ఇవన్నీ పాటించాలని మరి ఈ రోజు మనం ఈ హైపర్ టెన్షన్ డేని ఎందుకు చేస్తున్నాం అంటే, ఇక ఎవ్వరు కూడా బీపీ నియంత్రించుకుని బీపీ వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, చనిపోకూడదు, హార్ట్ అటాక్ రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈవేళ మనం ఈ దినోత్సవం చేసుకోవడం జరిగింది. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆయుష్తో ఉండాలని మేము అందరం కోరుకుంటూ డాక్టర్స్ ప్రత్తిపాడులో మన జాగ్రత్తగా వచ్చి పరీక్షలు చేయించుకుని మందులు తీసుకుని టెస్ట్ చేయించుకోవాలని కోరుకుంటున్నాం.